బంగారు బాల్యమే బాగుంటది, దానికంటే తీయనేముంటది. బంగారు బాల్యమే బాగుంటది, దానికంటే తీయనేముంటది. కళ్ళు తెరవగానే అమ్ముంటది పక్కలో, కళ్ళు తెరవగానే అమ్ముంటది, పళ్ళు దోమే పని లేకుంటది. కళ్ళు తెరవగానే అమ్ముంటది, పళ్ళు దోమే పని లేకుంటది. ఆకలేస్తే అమ్మ పాలుంటాయి, ఆకలేస్తే అమ్మ పాలుంటాయి, నిద్రపుచ్చే జోల పాటుంటది. బంగారు బాల్యమే బాగుంటది. కడుపుకి గుజ్జిన బువ్వుంటది, కాలికి గజ్జెల మువ్వుంటది. కడుపుకి గుజ్జిన బువ్వుంటది, కాలికి గజ్జెల మువ్వుంటది. తల్లోన అందాల పువ్వుంటది, తల్లోన అందాల పువ్వుంటది, ముఖముపై ఎప్పుడు నవ్వుంటది. బంగారు బాల్యమే బాగుంటది, దానికంటే తీయనేముంటది. బంగారు బాల్యమే బాగుంటది. దుముకులాటకు దుమ్ము ధూళుంటది, జారులాటకు ఎత్తు బండుంటది. దుముకులాటకు దుమ్ము ధూళుంటది, జారులాటకు ఎత్తు బండుంటది. ఉరుకులాటకు గిరక బండుంటది, ఉరుకులాటకు గిరక బండుంటది, ఊయలాటకు చెట్టు మండుంటది. బంగారు బాల్యమే బాగుంటది, దానికంటే తీయనేముంటది. బంగారు బాల్యమే బాగుంటది, దానికంటే గొప్పదేముంటది. బంగారు బాల్యమే బాగుంటది, చీకు చింత ఏమీ లేకుంటది. బంగారు బాల్యమే బాగుంటది.